హలో అండి, ఇది ఏం పాయసమో తెలుసా? చాలా అంటే చాలా హెల్తీగా, చాలా టేస్టీగా. పిల్లలు తిననప్పుడు ఒక్కసారి ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మా పిల్లలు పండు వద్దు అంటే మటుకు నేను ఇలా చేసి ఇచ్చానమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఏం స్వీటో ఏంటో మరి, పింక్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, Dragon ఫ్రూట్ పాయసం అనమాట. మరి ప్రాసెస్ ఏంటి ఎలా అనేది చూసేద్దాం పదండి. ఇంకా
Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి Dragon ఫ్రూట్స్ పట్టుకున్నాను చూస్తున్నారా? దీంతో అయితే స్వీట్ అయితే చేయబోతున్నాను. మా పిల్లలు తినడం లేదని చెప్పేసి అయితే పాయసం అయితే చేసేస్తున్నాను అనమాట. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా? తిన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. నేనైతే యూట్యూబ్లో అయితే చూడలేదు ఇంతవరకు, అయితే ఫస్ట్ టైం చూస్తూ నేనే చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఉంటే ఇంకా ఉందని కామెంట్ పెట్టండి. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా, Dragon ఫ్రూట్ Dragon ఫ్రూట్ అయితే తీసేసుకున్నానండి. దీంతో అయితే పాయసం చేయబోతున్నాను. పిల్లలు తినకపోతే మటుకు ఒక్కసారి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా దొరుకుతాయి, తింటారనమాట. ఇప్పుడైతే మాకు ఇక్కడ చాలా వస్తున్నాయండి. మా మా ఆయన తెచ్చాడనమాట. తెచ్చిన వాళ్ళు తినడం లేదు. కట్ చేసి ఇచ్చాను ఒకటి, అయినా వద్దని పక్కన పెట్టేశారు. సరే ఇలా కాదని చెప్పేసి పాయసం రూపంలో వీళ్ళకి ఇలా పండు అయితే ఇద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాను. కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇంకా ఇప్పుడు ఎందుకు లేటు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇదంతా తీసేసి కట్ చేసేసుకుందాం దీన్ని. చూసారు కదా, ఇలా తొక్క తీసేసుకుంటే వస్తుందన్నమాట ఈజీగా. ఇలా తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. వీటిని పీసెస్లా కట్ చేసుకోవాలి, లేదంటే తురుముకున్నా తొందరగా అవుతుంది, మీ ఇష్టం అది. ఇంకా ఎలా అయినా చేసుకోవచ్చు, తురుముకున్నా పర్లేదు, కట్ చేసుకున్నా పర్లేదు. ఇలా తీసుకున్న దాన్ని పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట, లేదంటే తురుముకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయి, కానీ పిల్లలు ఇలా వస్తే అస్సలు తినడం లేదు. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి చూడండి, ఎందుకంటే ఇది మగ్గించుకుంటాం మనం కొంచెము. ఇలా పీసెస్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి అంతా. సేమ్ మొత్తం ఇలాగే కట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా పీసెస్ లాగా కూడా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం కట్ చేసేసుకున్నాక నేను రెండైతే తీసుకున్నాను, మీరు ఒకటైనా తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు అనమాట. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఏంటో తెలుసా, ఇంకా ఇవి కట్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మనము కొంచెం సేమ్యా అయితే వేయించుకుందాం. ఫస్ట్ అయితే సేమ్యాని అయితే వేయించుకుందాము. మీరు సేమ్యా ప్లేస్లో సగ్గు బియ్యమైనా తీసుకోవచ్చు, సేమ్యా బదులు సగ్గు బియ్యమైనా తీసుకోవచ్చు అనమాట. కొంచెం నెయ్యి అయితే వేస్తాను, ఎక్కువ అయితే వేయడం లేదు. వేసుకొని బాగా వేయించుకోవాలి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు.
ఇలా మొత్తం కూడా వేయించుకుందాము. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యే వరకు నేనైతే కొంచెమే తీసుకున్నాను, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. సేమే ఎక్కువ వేసినాం అనుకోండి గట్టిగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నప్పుడు గట్టిగా ఇంకా గట్టిగా అయిపోతుంది కదా, అందుకోసం అయితే కొంచెం తీసుకున్నాను సేమియాని వచ్చేసి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం వీటిని. మరి అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇందులోకి పాలైతే వేసుకుందాము. పాలు వచ్చేసి మీ ఇష్టం అండి. ఏమంటే కొంచెం నీళ్ళ గట్టిగా కంటే కొంచెం నీళ్ళు నీళ్ళలాగా ఉండాలన్నమాట. అంటే పాయసం వచ్చేసి గట్టిగా ఉండకుండా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా పాలు వేసుకున్నాక పాలు గట్టిగా ఉన్నాయనుకోండి కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. నేనైతే కొన్ని వాటర్ అయితే వేసాను చూడండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని పాలైతే కాగనిద్దాము. ఇక్కడ పాలు కాగేలోపు ఇక్కడ మరి మనం కొన్ని అయితే ఫ్రై చేసుకుందాము. బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ అయితే ఇప్పుడు అదే కడాయే పెట్టేసుకున్నాను నేనైతే. మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మరి కొంచెం నెయ్యి అయితే వేసుకొని రెండు చేసుకుంటూ అంటే తొందరగా అవుతుంది కదా, అందుకోసం పాలు ఒక పక్క పెట్టేసి ఇక్కడ ఇవి కూడా వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా వేడి ఎక్కింది కదా, ఇప్పుడు బా జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను. ఇలా రెండు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కిస్మిస్ అయితే తీసి పెట్టేశాను, తొందరగా వేగిపోయాయని చెప్పేసి. ఇప్పుడు బాదం కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తిన్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉంటుంది అనేది. మనకి యూట్యూబ్లో ఎక్కడ కూడా లేదు, మన తెలుగు ఛానల్లో వచ్చేసి పాయసం అయితే నేనే ఫస్ట్ టైం చేసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, వేయించుకున్నవైతే పక్కకు తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం నెయ్యి అయితే ఉంది చూడండి. ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసుకొని నెయ్యి అయితే వేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా Dragon ఫ్రూట్ని అయితే వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇష్టం లేని వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. ఇలా నెయ్యి వేసుకొని కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. ఇది వీడియోలో వచ్చేసి పింక్ కలర్ కాకుండా రెడ్ కలర్ కనబడుతూ ఉంది. ఇలా బాగా మగ్గించుకోవాలి దీన్ని, కొంచెం దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఈలోపు ఇక్కడ పాలు కూడా కాగిపోయాయి చూడండి. ఇప్పుడు సేమియాని అయితే వేస్తున్నాను నేనైతే. సేమియాని వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా సేమియాని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే సేమియా ఇప్పుడు వేసుకోవడం మనకి తొందరగా ఉడకదు కదా. సేమియా వచ్చేసి ఇలా వేసుకుంటే తొందరగా మగ్గుతుంది పాలు ఉడికిన వెంటనే. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత చక్కెర అయితే వేసుకుందాము.
ఇప్పుడు చక్కెర అయితే వేస్తున్నాను ఇందులోకి, మీరు చూసుకొని వేసుకోవచ్చు. మరి చక్కెర సరిపోతుందా లేదా అనేది చూసుకొని వేసుకోవచ్చు, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు చక్కెర అయితే. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటూ మనం సేమ్యా ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట, మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు ఈలోపు ఇక్కడ చూడండి, ఇది కూడా మగ్గుతూ ఉందన్నమాట. ఒకసారి మధ్య మధ్యలో అడగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మ్యాష్ చేసుకోండి ఒకసారి, మనకి ఉడకలు అనేది ఉండదన్నమాట. చెప్పాను కదా, మీరు తురుమైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మెత్తగా కలుపుకుంటూ ఉండాలి చూడండి. చూసారు కదా, మనకు అంతా కూడా లూజ్ అయిపోతూ ఉంది. ఇంకా కొంచెం అనేసి దగ్గరకు పడాలి ఇది వచ్చేసి. ఇంకొకటి మన ఛానల్లో డ్రా Dragon ఫ్రూట్తోనే ఇంకొక స్వీట్ రెసిపీ కూడా ఉంది చూడండి, చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు తిన్నప్పుడు అలా కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇలా సేమ్యాని కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం అయితే ఉడకాలన్నమాట సేమ్యా వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బాదం వేయించి పొడి చేసుకున్నానండి. లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, ఇంకా నేను ఉంది అని చెప్పేసి అయితే వేసుకుంటున్నాను, వేసుకోకున్నా పర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కూడా ఇది వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. చూసారు కదా, ఇది కూడా మనకు దగ్గర అయిపోయింది. రెండు ఒకేసారి కూడా అయిపోతున్నాయి కదా, తొందరగా అయిపోతుంది స్వీట్ వచ్చేసి. ఇంకా మనం ఇట్లా రెండు ఒకే పక్కన పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది అనమాట స్వీట్ వచ్చేసి. ఇలా పిల్లలకి చేసి ఇవ్వంటే ఇష్టంగా తినేస్తారు, వాళ్ళు వద్దన్నారు అనమాట. ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈ మట్టుకుంటే సరిపోతుంది చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి సేమ్యా ఉడకడానికి అయితే టైం పడుతుంది. ఇంకా చెప్పాను కదా, సేమ్యా ప్లేస్లో సగ్గు బియ్యమైనా తీసుకోవచ్చు మీరు, మీ ఇష్టం అది. లేదంటే ఉత్త పాలు వేసుకొని ఇట్లయినా చేసుకోవచ్చు అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం వేయించి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం బాగా. కొంచెం ఈ పొడి వేయడం వల్ల బాగా టేస్ట్ అనేది బాగుంటుంది, కొంచెం చిక్కబడుతుంది కూడా. ఇలా కలిపేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చక్కెర అయితే వేస్తున్నాను, కొంచెం తక్కువ ఉంది అందుకోసం అయితే వేస్తున్నాను. అదే చూసుకొని వేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా బాదం పొడి వేసుకున్నాక ఒక్క నిమిషం అయితే ఉడికించుకుందాము. సేమియా కూడా ఉడికిపోయిందండి. ఇలా ఒక్క నిమిషం అయితే ఉడికించుకుందాం. ఇంకా Dragon ఫ్రూట్లోనే రకాలు ఉంటాయి కదండి, ఇది పింక్ వచ్చేసి వైట్ కూడా ఉంటాయి కదా. ఏదైనా కానీ ఒకటే ప్రాసెస్ అనమాట. అదైనా కూడా ఇదే ప్రాసెసే, ఇదే పింక్దైనా ఇదే ప్రాసెసే అనమాట. రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు మీరు. చూసారు కదా, ఇంకా ఇది కూడా ఉడికిపోతూ ఉంది.
ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా Dragon ఫ్రూట్ని, ఇప్పుడు దాన్ని కూడా వేసేసుకుందాము. ఇలా ఇందులోకి అయితే వేసేస్తున్నాను చూడండి, అంతా కూడా ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకుందాము. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఒక్క సెకండ్ అలా పెడితే చాలన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ ఇది మగ్గించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఇలా చూసారు కదా, మనకి ఇంకా పాయసం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. పింక్ పింక్గా చాలా కలర్ఫుల్గా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా అయితే పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. Dragon ఫ్రూట్ సేమ్యా పాయసం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి కొంచెం గట్టి పడుతుంది, అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఇలా వేడి వేడి తిన్నా కూడా. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మరి ఎక్కువసేపు పెట్టామనుకోండి గట్టిగా అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా బాదం, చి బాదం అంటున్నా, జీడిపప్పు, కిస్మిస్, ఇవి కూడా వేసేస్తున్నాను. వేసుకొని కలిపేసుకోవడమే అంతే. మన పాయసం అయితే రెడీ అయిపోయింది. Dragon ఫ్రూట్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా చాలా ఎమ్మీగా పిల్లలు ఇష్టంగా తినేలాగా అయితే రెడీ అయిపోయింది. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా మనమైతే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకొని తినేద్దాం, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తినేయచ్చు.
ఇంకా ఇప్పుడు వచ్చేసి టేస్ట్ టైం అనమాట. చూసారు కదా, అప్పుడే కొంచెం గట్టిగా అయింది. మీరు ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా సరే పర్లేదు సేమియా కానీ. కొంచెం జీ మనం పొడి వేసాం కదా బాదంది, అది కూడా కొంచెం తక్కువ వేసుకున్నా బాగుంటుంది. టేస్ట్ మటుకు ఇంకా సూపర్ ఉంటుందిలేండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇవి మనకు తగులుతూ చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. సూపర్ ఉంది టేస్ట్ మటుకు. అసలు పిల్లలు పండు వేసామంటే అస్సలు గుర్తుపట్టరు. చాలా అంటే చాలా బాగుంది. తినని పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తినచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, అలాగైనా పెట్టుకొని తినచ్చు. సూపర్ ఉంది టేస్ట్. Dragon ఫ్రూట్ పాయసం అయితే సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ లైక్ అయితే చేయండి. నేను చేసిన Dragon ఫ్రూట్ పాయసం ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.